ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
Good morning everyone, welcome back to SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా టెట్ ఎగ్జామ్ సంబంధించి హాల్ టికెట్ రిలీజ్ అవుతుంది. మొత్తానికి హాల్ టికెట్ విడుదల అవుతున్నాయి. మొత్తానికి హాల్ టికెట్స్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అండ్ మన గ్రాండ్ టెస్ట్ మోడల్ ఎలా ఉండబోతుంది, సిబిటి ఎగ్జామ్ కాబట్టి ఈ టెట్ ఎగ్జామ్ సిలబస్ ఏంటి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. మొత్తంలో ఆల్రెడీ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు అయితే మొత్తానికి పార్లమెంట్ ఎలక్షన్ ప్రశాంతంగా కొనసాగాయి. మొత్తానికి మొత్తంలో సక్సెస్ అయినప్పటికీ మొత్తానికి నెక్స్ట్ ఇప్పుడు విద్యార్థుల పైన ఈ ఎగ్జామ్ డేట్ని ప్రభుత్వం మన టీఎస్పీఎస్సీ ప్రకటించింది. మొత్తానికి టెట్ పరీక్ష తేదీ కావచ్చు and model exam CBT computer based exam ఉంటుంది కాబట్టి ఏ ఒక్కటి టెన్షన్ పడకండి. అయితే ఎస్జిటి వాళ్ళు పేపర్ 1, బీఎడ్ వాళ్ళు అయితే పేపర్ 1 అండ్ పేపర్ 2 కూడా రాసుకోవచ్చు. Paper 1 syllabus and paper 2 syllabus and main grand test సంబంధించి మిగతా పర్టికులర్ డీటెయిల్స్ అనేది చాలా క్లియర్ అండ్ వెల్కట్గా hall ticket, how to download hall ticket అనేది చాలా సింపుల్ లింక్ ఇచ్చారండి. మీరు చాలా ఈజీగా మీ డేట్ ఆఫ్ బర్త్ కావచ్చు అండ్ వన్స్ మొబైల్ నెంబర్ నుంచి కూడా హాల్ టికెట్ రిసీవ్ చేసుకునే విధంగా చాలా సింపుల్గా ఇచ్చారు. వన్స్ మీరు హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకుని ఎగ్జామ్స్ని మాత్రం యథావిధిగా సక్సెస్గా రాయాలని అందరికీ ఆల్ the best తెలియజేస్తున్నాను. ఓకేనా? సదా మీ సేవలో SPN education YouTube channel. Thanks for watching. జై.